Hi friends, welcome back to our channel B N H agriculture channel. ఈరోజు మనం ఆధునిక మార్కెట్లోని పత్తి, వేరుశెనగలు మరియు ఆమోదాలు, పూల విత్తనాలు, కందుల ధరలు తెలుసుకుందాం. సో తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you. పంట పేరు వచ్చేసి పత్తి. ఎన్ని లాట్స్ వచ్చినాయి, ఎన్ని సంచులు, ఎన్ని క్వింటల్ దిగుమతి అనేది గురించి ఇప్పుడు వీడియోలో మాట్లాడదాం. సో పత్తి వచ్చి మొత్తము నాలుగు వందల పంతొమ్మిది లాట్స్ వచ్చాయి, సంచులు వచ్చి ఎనిమిది వందల తొంభై మూడు వచ్చినాయి. అండ్ క్వింటాల్ చూసుకుంటే మొత్తం పదిహేడు వేల ఎనిమిది వందల ఐదు క్వింటాల్ అయితే రావడం జరిగింది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో. ఇక కనిష్ట ధర చూసుకుంటే ఐదు వేల ఐదు వందల ఎనభై రూపాయలు ఉన్నది. మధ్యస్థ ధర ఏడు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. అంటే గరిష్ట వంద కిలోలకైతే క్వింటాలకైతే ఏడు వేల ఆరు వందల ముప్పై రెండు రూపాయలకైతే ఆధునిక వ్యవసాయ మార్కెట్లో ఉన్నది. సో ఆధునిక వ్యవసాయ మార్కెట్లో అయితే పత్తి ధరలు పెరిగిన రైతన్నలు మంచి విషయమే చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వేరుశనగలు చూసుకుంటే మొత్తము లాట్స్ వచ్చి మూడు వంద నూట ముప్పై రెండు లాట్స్ అయితే రావడం జరిగింది. సంచులు వచ్చి రెండు వేల ఆరు వందల డెబ్బై ఒకటి సంచులు. మరి క్వింటాల్ చూసుకుంటే తొమ్మిది వందల ముప్పై ఐదు క్వింటాల్ అయితే ఆధునిక వ్యవసాయ మార్కెట్లో అయితే వేరుశనగలు రావడం జరిగింది. కనిష్ట ధర చూసుకుంటే మూడు వేల నాలుగు వందల అరవై తొమ్మిది మరియు మధ్యస్థ ధర వచ్చి ఐదు వేల తొంభై రూపాయలు, గరిష్ట ధర వచ్చి ఐదు వేల ఎనిమిది వందల తొంభై రెండు రూపాయలు అయితే ఆధునిక వ్యవసాయ మార్కెట్లో అయితే వేరుశనగలు పలికిన రైతన్నలు. ఆమోదాలు చూసుకుంటే మొత్తం లాట్స్ వచ్చి ముప్పై ఒకటి లాట్స్ రావడం జరిగింది. సంచులు రెండు వందల ఎనభై ఆరు సంచులు, మరి క్వింటల్ వచ్చి నూట నలభై మూడు క్వింటల్ అయితే ఆమోదాలు ఆధునిక వ్యవసాయ మార్కెట్లో రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే కనిష్టంగా నాలుగు వేల ఐదు వందల పదిహేను రూపాయలు ఉన్నది. మరియు మధ్యస్థ ధర వచ్చి ఐదు వేల ఆరు వందల నలభై నాలుగు రూపాయలు, గరిష్టంగా అంటే క్వింటల్ వచ్చి ఐదు వేల ఆరు వందల అరవై నాలుగు రూపాయలు అయితే పలికింది. మరియు పూల విత్తనాలు చూసుకుంటే కనిష్టంగా నాలుగు వేల తొమ్మిది వందల ఒక రూపాయిగా పలికి గరిష్టంగా ఐదు వేల మూడు వందల ఎనభై ఒక రూపాయిగా పలికింది పూల విత్తనాలు. మరియు కందులు చూసుకుంటే ఇరవై మూడు లాట్స్ వచ్చి సంచులు నూట ఇరవై ఆరు, మొత్తం క్వింటల్ అరవై మూడు క్వింటల్ అయితే రావడం జరిగింది. కనిష్టంగా అయితే నాలుగు వేల తొమ్మిది రూపాయలు, మధ్యస్థ ధర వచ్చి ఆరు వేల నూట తొంభై రూపాయలు, గరిష్టంగా అయితే ఆరు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది రూపాయలు అయితే పలకడం జరిగింది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.